Number 1 discovery in the history of mankind. అది చాలామంది బహుశా ఏం కనుగొన్నారండి, ఏం అన్వేషించారని అంటే 1997 సంవత్సరంలో మీరు చూస్తున్న కుమ్రాన్ కేవ్స్ అనే ఈ ప్రాంతంలో, ఇజ్రాయెల్ దేశంలో ఈ గుహలు ఉన్నాయి. వీటిని కుమ్రాన్ కేవ్స్ అంటారు. ఇద్దరు గొర్రెలు కాసుకునే కాపరులు ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఒక గొర్రె తప్పిపోతే దాన్ని వెతకాలనే ప్రయత్నంలో రాళ్ళు విసురుతుంటే ఒక రాయి వెళ్ళి మీరు చూస్తున్న కొండల్లో ఒక కుండకు తగిలింది. వెంటనే వాళ్ళు అనుకున్నారు, ఆ కుండల్లో చాలా ఖరీదైన ఆభరణాలు, వెండి బంగారాలు, వజ్రాలు ఉంటాయేమో, ఇంక ఈ రోజుతో మన జీవితం మారిపోతుందని చెప్పి పరిగెత్తుకుని వెళ్ళి చూస్తే కుండలైతే ఉన్నాయి, కానీ వాటిల్లో వారు అనుకున్నట్టుగా బంగారు వెండి నగలు లేవు. కానీ కొన్ని కాగితాలు ఉన్నాయి, కాగితపు చుట్టలు ఉన్నాయి. వాటిని పపాయిరస్ అనే చెట్ల బెరడుల నుండి తీసిన ఆ కాగితాల మీద రాయబడిన ఏవో రాతలు ఉన్నాయి. వాళ్ళకి అవి తెలీదు. వీళ్ళు చూసి చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఇక్కడ ఏవో రాతలు ఉన్నాయి, ఇవి మనకి ఎందుకు ఉపయోగపడతాయని చెప్పి వాటిని తీసుకెళ్ళి ఇంటి ముందు పందిరేసుకున్నారు. ఎవరో మీలాంటి వాళ్ళు చెప్పారు, బాబు వాటి మీద ఏవో రైటింగ్స్ ఉన్నాయి, అవి ఎప్పుడో పూర్వకాలం నాటి రాతలు అనుకుంటా, మీకు తెలియదని చెప్పి అలా వేస్ట్ చేయకండి, వాటిని మార్కెట్లో అమ్మేసేయండి, ఎంతో కొంత డబ్బులు వస్తాయంటే వాటిని తీసుకొచ్చి బెత్లెహేంలో ఒక మార్కెట్లో అమ్మేశారు. ఆ తర్వాత ఆ వ్యక్తి వాటిని పరిశీలన చేసినప్పుడు అతను గుర్తించింది ఏంటి అంటే, వీరు కనుగొన్న ఈ వ్రాతపత్రులు లేకపోతే ఈ కాగితాలు మామూలు కాదు. పూర్వదినాల్లో దేవుని వాక్యమైన పరిశుద్ధ గ్రంథం పపాయిరస్ చెట్ల బెరడుల మీద రాసేవారు. ఆ గ్రంథపు చుట్టలన్నీ కూడా ఇవే అని మార్ శామ్యూల్స్ అనే ఒక బిషప్ వాటిని గుర్తించి వాటిని అమెరికా తీసుకెళ్ళి అక్కడ నుంచి ఇజ్రాయెల్ దేశం తీసుకొచ్చారు. ఈ రోజున మనం ఇజ్రాయెల్ దేశం వెళ్తే ఈ మ్యూజియాన్ని ఒకసారి మీరు చూడండి. దీన్ని ఇజ్రాయెల్ మ్యూజియం అంటారు. One of the top 3 museums in the world. ప్రపంచంలో మ్యూజియంస్లో లిస్ట్ మనం తీస్తే 1, 2, 3లో ఖచ్చితంగా ఇజ్రాయెల్ మ్యూజియం ఉంటుంది. చాలా హిస్టారికల్ ఫ్యాక్ట్స్ దానిలో పొందుపరచబడి ఉన్నాయి. ఆ లోపలికి మనం వెళ్తే ఓ ప్రాంతం ఉంటుంది, దాన్ని ష్రైన్ ఆఫ్ the book అంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఎప్పుడు కూడా వాటర్ దాని మీద జల్లుతూ ఉంటారు, కూల్గా ఉంచుతారనమాట ఆ గదంతా కూడా. ఎందుకు అంటే ఆ లోపల పరిశుద్ధ గ్రంథానికి సంబంధించిన పురాతన వ్రాతపతులు ఆ బిల్డింగ్లో ఉంటాయి. ఎప్పటికీ కూడా అవి అందరికీ కూడా అందుబాటులో ఉంచారు. నేను చాలాసార్లు ఈ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ లోపలికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, మీరు చూస్తున్నారు ఆ డ్రమ్ ఏదైతే ఉందో, మీరు చూస్తున్న రౌండ్ సర్కిల్గా ఉన్న డ్రమ్లో యెషయా గ్రంథాన్ని అతికించి పెట్టారు. యెషయా గ్రంథం పూర్వదినాల్లో అత్యంత పురాతన వ్రాతపతి అయిన యెషయా గ్రంథం అక్కడ మనం కన్నులతో ఈనాడు మనం చూడొచ్చు. ఒక విషయాన్ని మీకు చెప్తాను చూడండి, ప్రపంచంలో చాలా మత గ్రంథాలు ఉన్నాయి. ఎన్నో మత గ్రంథాలను ఈ రోజున మానవుడు హైలైట్ చేస్తున్నాడు. బైబిల్కున్న విశిష్టత ఏంటంటే, బైబిల్లో రాయబడిన గ్రంథాల యొక్క వివరాలు వాటి యొక్క వ్రాతప్రతులు ఎప్పటికీ మనం కళ్ళతో చూడొచ్చు అనే విషయాన్ని చెప్పడం నేను చాలా సంతోషిస్తున్నాను. అందుమూలంగా నేను ప్రకటించాల్సిన అంశం ఏంటో తెలుసా? బైబిల్ ఎప్పుడు కల్పిత కథ కాదు, లేదా కల్పిత పాత్ర కాదు. ఆనాడు ప్రవక్తల ద్వారా రాయబడిన ఆ విషయాలన్నీ కూడా యాజ్ it ఈస్గా ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తున్నాం. I'm thanking God for God enable me to see the book of Isaiah. Isaiah స్క్రాల్ని ఈ రోజుకి మనం చూడగలుగుతున్నాం. ఒకవేళ ఎప్పుడైనా ఇస్రాయేల్ దేశంలో ఒక యుద్ధం కానీ లేకపోతే ప్రకృతి వైపరీత్యాలు కానీ ఏమన్నా వస్తే ఆ బిల్డింగ్కి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఆ పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉన్న ఆ డ్రమ్ ఏదైతే ఉందో అది భూమి లోపల 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయి దానికి దానికే సీల్ వేసుకుంటుందంటే ఎవరు దాన్ని నాశనం చేయకుండా అలాంటి పద్ధతి అక్కడ పెట్టారు. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే చాలామంది రోజుల్లో ఏమంటున్నారంటే బైబిల్ గ్రంథాన్ని మార్చేశారు కదండి వెస్లీ గారు, ప్రవక్తలు రాసింది ఒకటి, అపోస్తులు రాసింది ఒకటి, కానీ మధ్య మధ్యలో బైబిల్ మార్పులు చేర్పులకి గురైంది కదా అన్నట్టుగా చాలామంది బైబిల్ని వక్రీకరించాలని ఆలోచన ఉంటుంది. కానీ మనం వీటిని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఒక్క ఎస్తేరు గ్రంథం తప్ప మిగతా పుస్తకాలన్నీ కూడా ఆ వ్రాతప్రతులన్నీ కూడా, పురాతన వ్రాతప్రతులన్నీ కూడా దొరికాయి. వాటిని ఆ సందర్భాల్లో ఆయా దేశాల్లో ఎగ్జిబిషన్లో ఉంచుతూ ఉంటారు, ప్రజలు వెళ్ళి వాటిని చూస్తూ ఉంటారు. నేను కీర్తనల గ్రంథాన్ని చూశాను, ఆ తర్వాత హబక్కూకు గ్రంథాన్ని చూశాను, ఆ తర్వాత యెషయా గ్రంథాన్ని చూశాను. ఇవన్నీ కూడా నేటికి సజీవంగా మన మధ్య ఉండడానికి దేవుడు చక్కని పద్ధతిని ఆయన అనుమతించారు. అలాంటి యెషయా గ్రంథంలో అద్భుతమైన ప్రవచనాలు ఉన్నాయి, దేవుని యొక్క మాటలు స్పష్టంగా దానిలో ఉన్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాటను మనం పరిశీలన చేస్తే, నేను వచ్చినప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నేను గనక ఈ లోకానికి వస్తుంటే నాకు ఆ మాటను లేదా నా స్వరాన్ని వినేవారు నాకు కావాలి. నేను వచ్చినప్పుడు మీలో ఎవరు రాలేదేంటి? నేను ఆహ్వానాన్ని ఇస్తున్నప్పుడు లేదా నా దగ్గరికి రమ్మని ప్రజలు పిలుస్తున్నప్పుడు వాళ్ళు నాకు లోబడితే ఎంత మంచిది, వారి జీవితాలు ఎంత అద్భుతంగా తీర్చిదిద్దబడతాయి, వారి బ్రతుకులు ఎంత అద్భుతంగా బాగుపరచబడతాయని దేవుడు చక్కని మాటను అక్కడ సెలవిస్తున్నాడు. ఈరోజు నేను ఆ ఒక్క మాటను, నేను వచ్చినప్పుడు అన్న మాటను ఈరోజు త్వర త్వరగా బైబిల్లోంచి కొన్ని అంశాలు మీతో మాట్లాడి.